ఖమ్మం కవిరాజ్ నగర్ రోడ్ నెంబర్ పదిహేనులోని అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు షిర్డీ సాయి మందిరం అమృతలింగేశ్వర స్వామి దేవాలయంలో శ్రీ షిర్డీ సాయిబాబా, గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వార్ల పునః ప్రతిష్ఠ, కనకదుర్గ ఆంజనేయ స్వామి వార్ల ప్రతిష్ఠ మహోత్సవాలు అంగరంగ వైభవంగా ముగిశాయి. ఆలయ అభివృద్ధి కమిటీ అధ్యక్షురాలు కీసర పద్మజారెడ్డి, కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఆలయ ప్రధాన అర్చకులు చిత్తారు సతీష్ శర్మ పర్యవేక్షణలో ప్రతిష్టాపనాచార్యులు బ్రహ్మశ్రీ తుంగతుర్తి యుగంధర్ శర్మ ఆధ్వర్యంలో వేద పండితులు గణపతి పూజ, కర్మనాహ పుణ్యాహవచనం, ఆదివాస హోమాలు, మండపారాధన, గర్తబీజ ధాతు రత్న న్యాసాలు, యంత్ర విగ్రహ స్థాపన ప్రతిష్ట, ప్రాణ ప్రతిష్ఠ, నేత్రోన్మీలనం, కళాగ్యాసం, మహాపూర్ణాహుతి అత్యంత భక్తి శ్రద్ధలతో జరిపారు. అనంతరం వేలాది మందికి మహా అన్న ప్రసాదాన్ని అందజేశారు. ఈ సందర్భంగా కీసర పద్మజారెడ్డి జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. విగ్రహాల పునః ప్రతిష్ఠ మహోత్సవం, అన్నప్రసాద వితరణలో దాతలు, భక్తులు భాగస్వామ్యమై స్వామివార్ల అనుగ్రహం, ఆశీర్వాదాలు పొందారని పేర్కొన్నారు. కార్యక్రమ విజయవంతానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు ప్రకటించారు. కార్యక్రమాన్ని ఆలయ అభివృద్ధి కమిటీ అధ్యక్షురాలు కీసర పద్మజారెడ్డి, కృష్ణారెడ్డి, మందిర నిర్వహణ కమిటీ సభ్యులు సంచర్ల సత్యనారాయణ, వెంపటి వెంకటేశ్వర్లు, పరుచూరి నరేంద్ర కుమార్, లంక సత్యనారాయణ, సండ్ర పద్మ, పరుచూరి మాధవి, తవనం శేఖర్ రెడ్డి, కొటారు పాండురంగారావు, ఈటూరి అనంత పద్మనాభ శర్మ, చందోలు కృష్ణ చైతన్య, భోగి వెంకటేశ్వర్లు, ఏపూరి నాగేశ్వరరావు పర్యవేక్షించారు.
అర్థసాధికే
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహారాజ్ఞికి జగదంబ విశ్వపాలిని మాత భువనేశ్వరి దేవికి నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో.
స్వస్తిని జైనదుతే అజిరనదు శత్రువధోజిత దుర్ధర నిశ్చల శక్తిభుజే చతుర విచార దురీన మహాశివదూత కృత ప్రమదాధిపతే దురిత దురీహ దురాశయ దుర్మతి నాశవధూత కృతాక్షమతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే ఐకరాకర వైరవ ధూమర వీరవర భుజదాయకరే త్రిభువన మస్తక శూల విరోధిని క్రోధ పదామర శూలకరే దుమిదుమితావర దుందుభినాదమహాముఖరీకృత దిగ్మకరే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే అయనిజహంకృతి మాత్ర నిరాకృత ధూమ్ర విలోచన ధూమ్రధరే కుమర విశోధిత శోణిత బీజ సముద్భవ శోభిత బీజగతే శివ శివ
వచ్చినంతసేపు కూర్చొని తనివి తీరా అమ్మవారి దగ్గర పూజ చేసుకుని భావించకండి. ఇప్పుడే విగ్రహం
నవధాన్యాలు అవన్నీ తీసుకురాకపోతే బయట అమ్ముతున్నారు, తీసుకోండి. అవి కూడా కాదంటే చేతికున్న బంగారు ఉంగరాలంటే బంగారు
పెట్టుకుంటూ వేయాలి. పెద్ద పెద్దగా కేకలు పెట్టుకుంటూ వేస్తే ఫలితం రాదు. జాగ్రత్త, మాట్లాడకండి, భగవన్నామం చేసుకుంటూ వేయండి. కాబట్టి అరవై నాలుగు మంది వాస్తు దేవతలను కూడా వాస్తు దోషం వస్తుంది. కాబట్టి ఇటువంటి వాస్తు దోషం ఉంటే ఏమవుతుంది? డబ్బు నిలవదు. అంటే మనం ఎంత సంపాదించినా.
అది అలానే చప్పట్లు కూడా అలా చేతులు పై.
మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య నిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేసిని కంద కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే సురవరవర్షిణి దుర్ధర దర్శిని దుర్ముఖ వర్షిణి హర్షరతే త్రిభువన పోషిణి చక్కరదోషిణి కల్మషమోషిణి ఘోరరతే ధనుజ నిరో.
నాగుల గల్లు గల్లు నానాదాలే
జాగ్రత్తగా ఒకరొకరు తోసుకో ఉంటే చిల్లర డబ్బులు, అంతకన్నా వేరే ఏగా ఈ యొక్క ప్రతిష్ట మహావాస్తు పూజ అనే కార్యక్రమం జరిగింది. ఇక్కడ మహావాస్తు పూజ చేస్తారు.